కొందటి గ్రామంలో వాసనవారి వీధిలో గత 4-5 నెలలుగా అనేక వ్యయ ప్రయాసాలు కోర్చి రాత్రి పగలు అనకుండా నిద్రాహారాలు లేకుండా ఈ గుడి శంకుస్థాపన చేసిన దగ్గర నుండి ఈరోజు ప్రతిష్ఠ జరిగేంత వరకు విశేషమైన కృషి సల్పినటువంటి కారిచర్ల రంగనాయకులు గారిపై వెంకటేశ్వరుడు వారి సతీమణి, వారికి సహకరించిన వారందరూ దాతలు కానివ్వచ్చు, లేకపోతే సూచనలు సలహాలు ఇచ్చిన వారు కావచ్చు, లేకపోతే ఇతోధికంగా సహాయం చేసిన వారు అయి ఉండొచ్చు, లేకపోతే వస్తు రూపేణా కానీ ధన రూపేణా కానీ సహాయం చేసిన వారందరికీ ధన్యవాదాలు సమర్పించుకుంటూ ఈరోజు ఈ గుడి ఇలా రూపుదిద్దుకోవటానికి వారందరికీ నమస్సుమాంజలు. వారి కృషి లేనిదే వీరు శారీరకంగా కష్టపడ్డారు, కానీ వాళ్ళ సహాయ సహకారాలు సూచనలు లేకపోతే గుడి ఈరోజు లేదు. కనుక వారందరికీ ఆలయ కమిటీ తరఫున వెంకటేశ్వరరావు వారి దంపతులు వారి అన్నదమ్ములు అందరూ వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నారు. ఇట్లు ఆలయ కమిటీ. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మీరు ఎక్కడైనా వినే ఉంటారు, ఏ గుడైనా సామాన్యంగా సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు పడుతూ ఉంటుంది గుడి పూర్తి చేయటానికి. విశేషం ఏమిటయ్యా అంటే ఈ గుడి మాత్రం, ఈ గుడి ప్రత్యేకత ఒక 4-5 నెలల్లోనే రూపుదిద్దుకుని ఇలా వచ్చింది అంటే అందరి కృషి, అందరి సహాయ సహకారాలు ఉన్నాయి. వారందరికీ మరొక్కసారి వారి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. నా పేరు సింగరాజ్ ప్రసాదరావు, ఈ ఊరు గ్రామవాసిని. గత సంపదని కంటిన్యూ చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ కూడా నాకు భాగం పంచుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. రోజు పొద్దున్న రాత్రిపూట 10-12 నుంచి మాకు ఫోన్ కాలే గుడి గురించి. ఈ రోజు ఎంతవరకు అయింది వెంకటేశ్వరరావు అని నేను అడగటం, బాబాయ్ గారు ఇది అయింది, ఇట్లా చేయించమంటారా అట్లా చేయించమంటారా అని తను చెప్పటం, మాతో పాటు ఇంకొక ఆయన ప్లేడర్ గారు కూడా ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా సమానంగా కృషి చేశారు మాతో పాటు. మీరందరి సమిష్టి కృషి వలన ఈ దేవాలయం ఈరోజు ఎట్లా వచ్చింది. మేము ఒక విషయం గర్వంగా చెప్పగలుగుతాం, ఇక్కడ స్థలాభావం ఉండటం చేత ఇంత చిన్న గుడి కట్టగలిగాం, ఇంత పెద్ద చేయలేకపోయాం. చిన్న గుడి అయినప్పటికీ కూడా ఈ గుడిలో కావాల్సిన అన్ని హంగులు ఉన్నాయి. పెద్ద గుళ్ళల్లో కావాల్సిన ఏ సౌకర్యాలు అయితే ఉన్నాయో ఆ సౌకర్యాలన్నీ ఈ గుడిలో ఉన్నాయి. అది ఈ కప్పలదొడ్డి వాసనవారి వీధిలో ఉండే ఆంజనేయ లక్ష్మణ సీతా సమేత రామచంద్రమూర్తి స్వామి వారి ఆలయ ప్రత్యేకత.
ఓకే,
చాలండి.
ఆవిడ కూడా రమ్మనండి సతీ సమేతంగా. Okay sir.
Okay.
జై శ్రీరామ్. ఆయురారోగ్యైశ్వర్య వృద్ధిరస్తు. రోజు గూడూరు మండలం కప్పలదొడ్డి గ్రామంలో 9:26 రామలక్ష్మణ సీతా సహిత ఆంజనేయ స్వామి వారి వాయు ప్రతిష్టా మహోత్సవం నిర్వహించబడిందండి. ఎంతో విశేషంగా భక్తజనులందరూ కూడా రావడం జరిగింది. అదే ప్రకారంగా స్వామివారి సన్నిధిలో ఈరోజు గొప్ప అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దేవదేవుడు భక్తజనులందరినీ కూడా సర్వదా చల్లగా కాచి కాపాడి రక్షించాలని, లోక కళ్యాణార్థమై ఆ దేవదేవుడు భక్తజనులందరినీ కూడా చక్కటి ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి స్వామి సర్వదా చల్లగా కాచి కాపాడి రక్షించాలని ఆ రామలక్ష్మణ సీతా సహిత ఆంజనేయ స్వామి వారిని వేడుకోవడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
లోక సమస్త
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి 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 సుఖీ.
సుఖీ భవ సుఖీ భవ.
స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
యాంగిల్ మటుకు భలే నుంచున్నారు.
మరి ఏంటి కెమెరామెన్ నుంచున్నా మరి పద్ధతులు అట్టగా ఉంటాయి. కొన్ని ఉంటాయి యాంగిళ్ళు.
ఓకే.
ఆ యాంగిల్ ఎవరికి రావు మళ్ళీ. మనం తీస్తే అది రావు అట్ట, అది అట్ట కరెక్ట్గా వచ్చిద్ది అనమాట.
మరి అదే.
ఏంటి 3 పెడితే 3 వెళ్తాయి ఏంటి?
ఒకసారి.